Hi friends, good morning. నా పేరు రాజు. బిగ్ బాస్ సామాన్యులు కూడా అందుతుందంటే చాలా ఆనందం. కానీ దీంట్లో చాలా మెలికలు పెట్టున్నారు. అవన్నీ one by one one by one ఒలుచుకుంటా పోయేసరికి సామాన్యుడు వాడు రీచ్ కాలేడు. నిజంగా సామాన్యులు ఎవరు కూడా ఇప్పుడు ఖాళీగా అయితే లేరు. ప్రోమోలు అయితే తెగ వాగించేస్తున్నారు కదా, ఇలా అప్లై చేయండి, ఇలా అప్లై చేయండి, ఈ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఒక్క వీడియో పెట్టండి అని చెప్పేసి. సో ఎన్ని వీడియోలు పెట్టినా ఎంత ట్రై చేసినా కూడా సామాన్యుడికి జరిగేది మాత్రం అల్లదే. సో ఈ వీడియో మొత్తం కూడా సామాన్యుడు బిగ్ బాస్కి ఎలిజిబుల్లా కాదా, ఎందుకు బిగ్ బాస్ సీజన్ నైన్కి సామాన్యుడికి పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు, ఇవన్నీ పూర్తిగా డిస్కస్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వన్ బై వన్ చూసుకుంటా వెళ్దాము. లాస్ట్ టైం మీరు చూశారు సీజన్ సిక్స్ కావచ్చు, అంతకుముందు కానీ ఒక టూ త్రీ టైమ్స్ సామాన్యుడికి కూడా తీసుకున్నారు, సామాన్యుడు కూడా తీసుకున్నారు. ఆ సామాన్యులను చూసారంటే వాళ్ళకి ఎలాగ మీనింగ్ చెప్పాలా, ఇతనే ఒక సామాన్యుడు అని చెప్పేసి, సెలబ్రిటీ అని చెప్పేసి దానికి ఒక మీనింగ్ ఎలా ఉంటుంది, దానికి ఏం తెలియదు ఎవరికి కూడా. సామాన్యుడు ఎవరు అండ్ సెలబ్రిటీ ఎవరు అని చెప్పేసి ఎవరికి తెలియదు. సో కొంతమంది సామాన్యుడు అంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ వెళ్ళిన వాళ్ళు సామాన్యులు, ఓకే హండ్రెడ్ పర్సెంట్ నేను అగ్రి. సో అలా వెళ్ళిన వాళ్ళే ఇప్పుడు సెలబ్రిటీ అయ్యారు. రీసెంట్గా నేను కొన్ని ఒక ఫోర్ ఫైవ్ మంత్ కాదులే, two years three years back కూడా ఒక అతను కలిసే, అతను రివ్యూ ఇచ్చే అతనే మా కావాలని ఉంటాడు కదా మీకు తెలుసు. అతను కలిస్తే ఒక వీడియో అంటే సెలబ్రిటీస్ అన్నట్టుగా ఫీల్ అయ్యాడు ఆయన నిజంగానే. సరే అట్లాగ అయిపోయింది సిచ్యువేషన్. సో ఓకే, ఇప్పుడు ఒక సామాన్యుణ్ణి సెలబ్రిటీ చేస్తారు అనుకుందాం బిగ్ బాస్ సీజన్ నైన్లో. ఎందుకు ఇంత రచ్చ రంగోలా, ఇట్లా అప్లై చేయండి ఇట్లా అప్లై చేయండి అని చెప్పేసి లేనిపోయింది. అది ఓపెన్ కూడా కావటంలా, ట్రై చేస్తే బిజీ వస్తుంది, వీడియో అప్లోడ్ చేద్దామంటే అది బిజీ వస్తుంది. నేనైతే అప్లోడ్ చేయలేదు, నేనైతే వెళ్ళడం లేదు బాస్. జస్ట్ మా ఫ్రెండ్స్ సరదా కోసం చాలామంది కుర్రోళ్ళు ట్రై చేస్తుంటారు కదా, సో అది చూసి అరే ఇది పని చేయట్లేదు కదా అని చెప్పేసి నేను అనుకున్నా. ఓకే, మొత్తానికి ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినా కూడా, అంటే ప్రోమోలు పెట్టి సామాన్యులంతా దీంట్లో అప్లై చేయండి అని చెప్పినా కూడా అది అప్లై కాకపో అది తీసుకోకపోగా లాస్ట్కి బిగ్ బాస్ టీం ఏదైతే ఉందో వాళ్ళు అనుకున్న వాళ్ళనే తీసుకుంటారు. అది ఆల్మోస్ట్ అందరికి తెలిసిన ముఖాలు అయి ఉంటేనే తీసుకుంటారు. అంతేగాని ఏదో మూల నుంచి తీసుకొచ్చి అతను నిలబెట్టి ఇతను సెలబ్రే సామాన్యుడు అని చెప్తే కుదరదు. సో ఎక్కడో ఒక చోట అతను గుర్తింపు ఉండాలి ఖచ్చితంగా. అంతేగాని అది ఏం లేకుండా ఎవరంటే వాళ్ళు అప్లై చేయడానికైతే లేదు. దానికి కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా అంటే చాలా పెట్టున్నారు. ఒకసారి చూడకపోతే చదవండి. అప్లై చేసేవాళ్ళు ఖచ్చితంగా అయితే అప్లై చేయండి, నో ప్రాబ్లం. మేబీ మీ లక్ బాగుండి ఈసారి సీజన్ నైన్లో మీరు లోపలికి వెళ్ళారనుకోండి, మీరు సెలబ్రేట్ అయిపోయినట్టే. ఎందుకంటే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే అంత సా ఆషామాషి విషయం అయితే కాదు. చాలామంది ట్రై చేసి, కొంతమంది బిగ్ బాస్ టీమే వెళ్ళి బతిమలాడినా కూడా కొంతమంది రాకపోవడం ఇవన్నీ చాలా జరిగినాయి అటు ఇటు.
వస్తా ఉన్న వాళ్ళు రాకపోవటము, వస్తానన్న వాళ్ళని తీసుకోకపోవటము, ఇట్లా రెండు జరిగి ఉన్నాయి. ఓకేనా? Anyway Bigg Boss season nine ఆ సీజన్ అంతా మనం అందరం అనుకున్నంత హైప్కి వెళ్ళొద్దు అనుకుంటున్నాము. అలాగే ఈసారి నాగార్జున గారు మాత్రం క్యూట్ లుక్తో ఉన్నారు, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. రోజు రోజుకి ఆ మనిషి ఏం తింటాడో అర్థం కాదబ్బా, రోజు రోజుకి చిన్నపిల్లడు అయిపోతున్నాడు. మేబీ ఆ కెమెరాలు, ఆ లైటింగు, ఆ ఎఫెక్ట్ అనుకుంటా. ఎందుకంటే ఏజ్ పెరిగే కొంది సృష్టి ధర్మం ప్రకారం ముసలోడు అయిపోతుంటారు కదా, అవునా కదా? అదనమాట. ఎనివే నాగార్జున గారిని కొత్తగా చేపించారు. ఆ కొత్తదనంలో బిగ్ బాస్ సీజన్ కూడా కొత్తగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఏమంతా అదే కదా మీరు అలా. నేను ఓకే గాయస్, ఇది ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ మాట్లాడాను అనుకోండి బిగ్ బాస్ ఇప్పుడు ఏం మ్యాటర్ లేదు, ఎక్కువ మాట్లాడుతున్నా కూడా దాంట్లో ఏది అంత అప్డేట్ ఏం రాలా. ఓన్లీ ప్రోమో వస్తుంది, సెలక్షన్ గురించి అంతగా రాలేదు. అదపా దదప చిన్న చిన్న వాళ్ళు <coughs> కొంతమంది అయితే బిగ్ బాస్ టీం ఇదే ఇదే సెలక్షన్ లిస్టు అని చెప్తున్నారు. ఎనివే ఇప్పుడు మనకు కూడా కొంతమంది అనిపిస్తున్నారు వీళ్ళు వెళ్ళొచ్చు, వీళ్ళు వెళ్ళకపోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి జబర్దస్త్ నుంచి అండ్ మా టీవీ టీం నుంచి అండ్ సీరియల్లో నుంచి సినిమాల నుంచి ఒకరో ఇద్దరు వస్తుంటారు. అంటే ఎక్కడో పేడేట్ అయిపోయిన వాళ్ళు, అంటే కనిపించకుండా హైడ్ అయిపోయి ఉంటారు కదా కొంతమంది. హీరోలు కావచ్చు, హీరోయిన్ కావచ్చు. మేబీ హీరోయిన్లు అయితే రారు, హీరోలే నేను చెప్పటం, హీరోలు కావచ్చు, ఇదనమాట. ఓకే, కాకుంటే ఈసారి జరిగే సీజన్ నైన్కి ఏది చదరంగం కాదు రణరంగం యుద్ధ భూమిలో అని చెప్పేసి పెద్ద డైలాగ్స్ ఉన్నాయి. ఇది చాలా పవర్ఫుల్ డైలాగ్స్, దానికి తగ్గట్టు పెర్ఫార్మెన్స్ ఇస్తేనే కుదురుద్ది, లేదు అంటే చెదురుద్ది. ఓకే ఓకే గాయస్, ఈ raju vanimalli subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఒక లైక్ ఇవ్వండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియో మీ ముందులోకి వస్తా. Thank you.